ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దలు ఎన్డీఏ పార్లమెంట్ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన కందుకూరు నియోజకవర్గం పలుకూరు గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో మనం పర్యటించేటప్పుడు బీసీ కాలనీ సోదరులు అనేక సమస్యలు తీసుకొచ్చి చెప్తా ఉన్నారు. వాటర్ ప్రాబ్లమ్స్, అలాగే ఏడు నెలలు ఎనిమిది నెలలు భర్త చనిపోతే భార్యకు పెన్షన్ రావడం లేదని, అలాగే అంతర్గత రోడ్లు కానీ వాటర్ సమస్య కానీ అనేక సమస్యలు ఉన్నాయి గ్రామాల్లో. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక సమస్యను కూడా పరిష్కారం చేయలేని ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. నిన్ననే మన స్థానిక వైసీపీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ గారు గారు ఈ పెన్షన్ల వ్యవహారంలో ఏదో మాట్లాడడం కూడా జరిగింది. మీరందరూ కూడా ఎలక్షన్ కోడ్ రాగానే వ్యవస్థలన్నీ కూడా ఈసీ కంట్రోల్లోకి వెళ్తాయని చెప్పి అది కూడా తెలియకుండా మాట్లాడుతూ ఉన్నాడు మన స్థానిక వైసీపీ అభ్యర్థి. ఇవన్నీ కూడా ఊరక బురద చల్లడం కాదు. మీరు కనిగిరి నియోజకవర్గ ప్రజలు నిన్ను తిరస్కరిస్తే కందుకూరు వచ్చావు, అవి గుర్తుపెట్టుకో. మేము కూడా మాట్లాడాల్సింది చాలా ఉంది నీ గురించి. ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలు, నైబర్ నియోజకవర్గం కనిగిరి నియోజకవర్గం, అక్కడ నువ్వు ఏమేమి ఘనకార్యాలు చేసావో మా అందరికీ తెలుసు. కానీ కూడా మేము పర్సనల్గా మాట్లాడకూడదనే ఉద్దేశంతో మాట్లాడలేదు. నీ స్థాయి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే స్థాయి కాదు, నీ స్థాయిని తగ్గట్టుగా వ్యవహరించాలని చెప్పి స్థాయికి తగ్గినట్టు మాట్లాడకపోతే నీ జీవిత చరిత్ర పుస్తకాల్లో కందుకూరులో ప్రచురిస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాగే పెద్దలు మనందరూ కూడా అజాత శత్రువు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి పోయి నాకు ఏదన్నా ఒక అవసరం ఉందని చెప్తే దానగుణం, అటువంటి మహానుభావుడు ఇటువంటి వ్యక్తిని పట్టుకొని ఏటు విజయసాయి రెడ్డి గారు మాట్లాడడం ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో అత్యంత అవినీతి పరుల్లో నెంబర్ టూ ఎవరన్నా ఉన్నారంటే మన విజయసాయి రెడ్డి గారు. మీరు అటువంటి వ్యక్తి మీరు నీతులు చెబుతా ఉన్నారంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ వన్ ఎవరు ఏ టూ ఎవరు అందరికీ తెలుసు. మీ గురించి మేము మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఈ రాష్ట్రాన్ని ఖనిజ వనరుల్ని, ఈ రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ వైజాగ్లో చూస్తా ఉన్నాం, ఇలా అవినీతి బరి తెగించి చేసినారు. ఇవన్నీ కూడా ఎవరికి తెలియనివి కాదు. ఋషికొండను కూడా బోడిగుండు కొట్టి గృహాలు కట్టించుకునే చరిత్ర మీ పార్టీది మీదని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోవాలని. సార్ ఎక్కడా కూడా ఒక చిన్న ఇనిషియేట్ ఒక్క మచ్చలేని నాయకుడు, అటువంటి నాయకుడి గురించి మాట్లాడడం సిగ్గుచేటని చెప్పి గుర్తుపెట్టుకోవాలని. మొన్న కందుకూరు వచ్చినప్పుడు ఏవో చెబుతా ఉన్నాడు, ఇవన్నీ వాళ్ళు పనిచేసే కార్యక్రమంలో వాళ్ళకి అవన్నీ గుర్తు రాలేదని ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి, విజయసాయిరెడ్డి గారికి మీరందరూ కూడా ఈరోజు వాళ్ళు ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు. దానిలో ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మూడు కలిస్తేనే ఈ అప్పుల ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టగలం అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఉమ్మడి పొత్తు దాన్ని కూడా విమర్శించే పరిస్థితి మీలాగా విధ్వంసం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.